చాలామంది ఈ మధ్యకాలంలో మీరు ఎలా నేర్చుకున్నారండి ఈ పనితనం అనేది చాలా అంటే చాలా మెసేజ్ చేశారు. ఈ అబ్బాయిని చూస్తున్నారు కదా, ఈ అబ్బాయి వయసులో ఉన్నప్పటి నుంచి నేనైతే కానీ చేస్తూ ఉన్నానండి ఈ పని అయితే కానీ. మాకు చిన్నప్పటి నుంచే ఈ పని అనేది వంశపారంపర్యంగా వచ్చేస్తుందండి. మా తాత నుంచి మా డాడీకి, మా డాడీ నుంచి మా అమ్మకి, మా అమ్మ నుంచి నాకైతే వచ్చిందండి. ఈ అబ్బాయి చూడండి, ఈ అబ్బాయి వచ్చేసి ఇప్పుడైతే ఫోర్త్ క్లాసు థర్డ్ క్లాస్ చదువుతున్నాడు. అప్పటి నుంచి ట్రైనింగ్ ఉంటుందండి. ఎందుకంటే జీన్స్లో అనేది మన పెద్దవాళ్ళు ఏం చేస్తున్నారో మన జీన్స్లో అలానే వచ్చేస్తుందండి. సో మేమైతే ఇలా నేర్చుకున్నామండి. ఆ క్వశ్చన్కి అయితే ఈరోజు క్లారిటీ ఇచ్చేసారండి. ఇప్పుడైతే ఆ అబ్బాయి జరీ బోట్లు చుడుతున్నాడు, నేను కూడా జరీ బోట్లు చుడుతున్నామండి. ఈ జరీ బోట్లు చుట్టడంలో ఏమంటే మన వేలు అనేది కొంచెం కట్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఈ జరీ అనేది షార్ప్గా ఉంటుంది కాబట్టి మన స్కిన్ లేయర్ని కోసేస్తుంది. అయినా ఈ ఈ నొప్పి అనేది మాకు అలవాటు అయింది. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే పది మందికి షేర్ చేయండి. మా చేనేత వృత్తిని.